నమస్తే. బీజేపీ ఏపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి భూమన కరుణాకర్ రెడ్డి పైన ఇక్కడ ప్రభుత్వం జగన్ రెడ్డి మీద విమర్శనాస్త్రాలు సంధించింది. అమలాపురంలో బీజేపీ పార్టీ కార్యాలయం ప్రారంభించిన తర్వాత ఆమె మాట్లాడుతూ టీడీపీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అన్యమతస్థుడు అంటూ ఆమె తీవ్రంగా ఆరోపించింది. ఆయన ఇతర మతానికి చెందినవాడు కాబట్టే తిరుమలలో భక్తుల సౌకర్యాల గురించి పెద్దగా పట్టించుకోవట్లేదని విమర్శించింది. టీడీపీ టీటీడీ నిధులను పక్కదారి పట్టించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయంటూ ఆరోపించింది. ఈ టీటీడీ నిర్లక్ష్యం వల్లే బీజేపీ నిర్లక్ష్యం మీద బీజేపీ పోరాటం చేస్తుంది, వెనుకబోయే ప్రసక్తి లేదు. ఆయన అన్యమతస్థుడు, అందుకే నిధులు పక్కదారి పట్టించే ప్రయత్నం చేస్తున్నాడు, భక్తుల సౌకర్యాలు పట్టించుకోవడం లేదంటూ ఆరోపించిన పురంధరేశ్వరి మరి అడుగు ముందుకేసి బీజేపీ అంటే జగన్ ప్రభుత్వం స్టిక్కర్ల ప్రభుత్వం అంటూ విమర్శనాస్త్రాలు సంధించింది. అంటే కేవలం స్టిక్కర్లు వేసుకోవడం, బొమ్మలు జగన్ బొమ్మలు వేసుకోవడం తప్ప దేనికి పని కాదు, కేంద్ర ప్రభుత్వ నిధులు దారి మళ్లిస్తుంది అంటూ విమర్శనాస్త్రాలు సంధించింది. ఇక్కడ బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి ఒక ప్రశ్న, అమ్మ ఇదే భూమన కరుణాకర్ రెడ్డి గతంలో కూడా టీటీడీ చైర్మన్గా పనిచేసిండు, అప్పుడు ఎవరికి అంటే మీకు అంటే అప్పుడు మీరు టీడీపీలో ఉండా పార్టీలో లేరో, దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఉన్నాడు పార్టీ పరంగా రాజకీయాల్లో, అప్పుడు ఎందుకు భూమన కరుణాకర్ రెడ్డి మతం గురించి మాట్లాడలేదు, ఇప్పుడే ఎందుకు మాట్లాడుతుంటే మీరు బీజేపీలో చేరింది కాబట్టి పార్టీ అభిమానం పొందడం కోసం, పార్టీ మెప్పు కోసం మాట్లాడుతున్నారా? ఇటీవల చంద్రబాబుకు అనుకూలంగా పురంధరేశ్వరి పనిచేస్తుంది అన్న విమర్శలు వచ్చినాయి కాబట్టి ఆ విమర్శను తప్పించుకోవడం కోసం ఈ మాటలు మాట్లాడుతున్నారా? పురంధరేశ్వరి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది.